ప్రతి బ్రాహ్మణుడి శరీరంలో బ్రహ్మం తీసుకొని వేస్తాను. ప్రతి బ్రాహ్మణ శరీరం బ్రహ్మగా మారిపోతుంది. కానీ ప్రతి గౌడ శరీరంలోకి కౌండిన్యాన్ని పంపించేది ఎవరు? లోపలికి పంపాలి. లోపలికి పంపితే మనమంతా కౌండిన్యులం, మనమంతా సర్దారు సర్వాయి పాపన్న గౌళ్ళుగా మారిపోతాం. కానీ అట్లా కాదే, మన గుండెలల్లో కేసీఆర్ ఉండు, మన గుండెలల్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు, మన గుండెలల్లో ఎన్టీ రామారావు ఉండు. ఏంటంటే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు. రాజ్యం ఇచ్చిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావాలన్నా, 2 రూపాయల కిలో బియ్యం బ్యాచ్ కావాలన్నా? ఇప్పుడు మన గుండెల్లో ఎవరిని పెట్టుకోవాలి? సాంస్కృతిక వారసత్వ వైభవమే మాతృదేవత. మన అమ్మ ఎవరు అంటే మన కోసం లోకం మీద యుద్ధం చేసిన మహనీయుల చరిత్రని పునర్జీవింపజేసుకొని మన గుండెల్లో వాళ్ళని లోపట పెట్టుకోవడమే మాతృదేవత. అదే సాంస్కృతిక వారసత్వ వైభవం. ఎవరైతే తమ పూర్వీకుల సంస్కృతిని పునర్జీవింపజేస్తారో వాళ్ళకి మాత్రమే రాజ్యం వస్తుంది, ఎవ్వడికి రాదు రాజ్యం. అట్లా సాంస్కృతిక వారసత్వం గురించి చూస్తూ ఉంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కాక ఇంకెవరైనా ఫిలాసఫర్ లేడా ఈ కులంలో? ఇంకెవరైనా ఉన్నారా? ఆదిజాంబవ మహారాజు ఉన్నాడు మాదిగలకి, ఆయనకి ఆదిజాంబవ ముని ఉన్నాడు ఒక ఆయన. అట్లా ఒక్కొక్క కులంలో ఒక ఫిలాసఫర్ ఉండు, ఒక వారియర్ ఉండు. నేను గౌడ కులంలో చర్చ చేస్తుంటే, చర్చ అంటే యూట్యూబ్లలో కాదులే, మామూలుగా చూస్తుంటే ఒక వారియర్ దొరికింది సర్దార్ సర్వాయి పాపన్న. ఇందులో ఎవరైనా తాత్వికుడు ఉన్నాడా అని చూస్తే ఇంకేముంది, కౌండిన్యుడు దొరికిండు. ఇతన్ని పట్టుకోవాలి. అట్లా ఎవరైతే మన కోటాను కోట్ల మంది పుట్టి చచ్చిపోతున్న అర్థం పర్థం లేని జీవితం అంటే ఏంటో అర్థం లేని కోట్ల మంది ఈ శరీరాల్లోకి ఒక ధర్మాన్ని ప్రవేశపెట్టాలి. అతడే ఫిలాసఫర్ కౌండిన్యుడు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఇద్దరి ప్రోగ్రామ్స్ని మన దాంట్లో పెట్టాలి. పెట్టినప్పుడు మనం వాళ్ళలాగా ప్రవర్తిస్తాం, వాళ్ళలాగా అయిపోతాం, వాళ్ళలాగా వశీకరణకు అవుతాం. మనమే కౌండిన్యుడిలాగా, మనమే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్లాగా ఆ విధంగా ప్రవర్తించాలి మనం. అంటే వాళ్ళ యొక్క మార్గంలోకి ప్రయాణం చేయాలి. ఒక్క సంత్ రవిదాసు ఒక జాతిలో ఉద్భవించిండు, సంత్ కబీర్ దాస్ పుట్టిండు. ఒక్కొక్క శూద్రుల నుంచి విముక్తి కోసం సవి మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం పుట్టిండు, బసవేశ్వరుడు పుట్టిండు. కానీ ఏ జాతి అయితే తెలివిగా ఉంటుందో ఆ జాతి బుద్ధిజీవులు ఏం చేస్తారంటే కాలే కడుపుతోటి ఆకలితో ఒక ముద్ద అన్నం తిని కాయ కష్టం చేసుకొని నోరు బయటికి వెళ్ళబెట్టి తెల్లారి నాకు నిద్రపోయి మళ్ళీ ఆకలి అయితే అంటే మళ్ళీ కూలినాలి పని పోయి వస్తారు. కానీ బుద్ధిజీవి ఏం చేయాలంటే అసలు మన జాతి వారసత్వ సంస్కృతి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఆ మొత్తం ట్రావెల్ తీసుకొని వచ్చి జాతులకి చెప్పినప్పుడు ఆ జాతులు మళ్ళీ పూర్వకాలంలో ఉన్న జాతిగా మారిపోతుంది, మళ్ళీ రాజ్యానికి వస్తాము. ఈ సూత్రాన్ని తెలుసుకున్నటువంటి వాడే రాజ్యానికి వస్తాడు. ఆ సూత్రాన్ని తెలుసుకోకపోతే రాజ్యానికి రాడు. కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టింది మా గోన గన్నారెడ్డి అని రేవంత్ రెడ్డి ప్రకటించిండు. అంటే ఏం చెప్తున్నాడు? గోన గన్నారెడ్డి లాగా మనం తెలంగాణలో రాజ్యం తెచ్చుకోవాలని తన సాంస్కృతిక వారసత్వాన్ని రేవంత్ రెడ్డి చెప్పిండు. చూసిండ్రా ఎంత తెలివిగలడు అంటే పట్టేసిండు పాయింట్ పట్టేసిండు. తాండ్ర పాపారాయుడు అనే ఒక వెలమ, ఒక పెద్ద రాజు ఉన్నాడు, ఆ రాజు వారసత్వం మనదే అని వెలమోళ్ళకి కేసీఆర్ చెప్పుకున్నాడు. రాచకొండ సింగభూపాలుడు గురించి చెప్పుకున్నాడు. మరి నీ వారసత్వ వైభవం చెప్పాలిగా. మరి మన వారసత్వ వైభవం చెప్పకపోతే మనం తయారయ్యేది ఎట్లా? ఈ కోట్ల మంది బాడీలు, మన బాడీలకు ప్రోగ్రామ్ ఏది? మన బాడీలకు ప్రోగ్రాం లేకపోతే ఆడ చెట్లలో కూర్చొని కేసీఆర్ రేవంత్ రెడ్డి ఏంది ఎడిపోతారని రోజు మాట్లాడుకోవాలి వాళ్ళిద్దరి గురించి. వాళ్ళిద్దరి గురించి కాదు మాట్లాడుకోవాల్సింది, ఇక మన గురించి మాట్లాడుకోవాలి. అదే ఈ కార్యక్రమం. కాబట్టి మన గురించి మాట్లాడుకునే సాంస్కృతిక వారసత్వ వైభవోపేతమైన ఈ లైన్ ఇది ఎట్లా అందుకున్నారో కానీ, ఇది ఎట్లా అందుకున్నారో వట్టికోట రామారావు మరి అంబాల నారాయణ గారు ఎవరు ఇది అందుకున్నారో కానీ చాలా పెద్ద మేధావులు వీళ్ళు ఎవరో కానీ. ఎందుకంటే దీని లైన్ పట్టుకున్నాడు, మూల సూత్రం పట్టుకున్నాడు. ఒకటి చూడటానికి అట్లుంటుంది కానీ మామూలు మేధావి కాదు ఇది వ్యక్తి. మొత్తాన్ని పట్టిండు పాయింట్. ఈ పట్టుకున్న పాయింట్ తోటి మనిషికి ఉండే న్యాచురల్ ఇన్ బాడీలో ఉండే భయంకరమైన సముద్రం, భూకంపం, సూర్యగోళం లాంటి ఎమోషన్స్ ఉంటాయి మనకి. ఈ ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేయాలంటే మనకు ఒక తాత్విక దేవుడు కావాలి. ఆ దేవుడు లోపల పెట్టి ఆ దేవుడితోటి మన ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తే ఏమొస్తుందో తెలుసా? ముఖ్యమంత్రి పీఠం వస్తుంది గౌన్లోకి. ఉత్తనే ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే చాలా చిన్న పనే, అది చాలా చిన్న పని. దాన్ని నియంత్రించుకోవాలి. అందుకోసం ఈ సందర్భంగా ఎవరెవరి భూమిపుత్రులైన కులాలు ఉన్నారో వాళ్ళ వాళ్ళ కులాలలో పుట్టినటువంటి తాత్వికులు, మహనీయుల్ని, వాళ్ళ చరిత్రని కొనసాగించి దాన్ని పునర్జీవింపజేసి ఆ జాతిని రాజ్యంలోకి వచ్చే ఒక పెద్ద బాధ్యత మన నెత్తి మీద వేసుకోవాలి. అలాంటి కౌండిన్యుడు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ మనం తీసుకొని మన జాతుల్ని పునర్జీవింపజేసుకోవాలి. బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకటే, ఒకటే బలగం, ఒకటే బంధుత్వం. మన సోదరులకి ఎస్సీ ఎస్టీలకి వచ్చిన రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధమైన రిజర్వేషన్లు మన సొంత అన్నదమ్ముల పిల్లలైన బీసీలకి రాజ్యాంగంలో పోయింది, సమస్య వచ్చి పడింది. అయ్యాల మనల్ని ఎవడో కన్ఫ్యూజ్ చేసి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాం, కన్ఫ్యూజ్ చేసిండు ఎవడో ప్రోగ్రాం, అందులో పడి తిరిగేసరికి వచ్చి చూసేసరికి ఇందులో రిజర్వేషన్ పోయింది. ఇప్పుడు మళ్ళీ మనం తెచ్చుకోవాలి. తెచ్చుకోవడం కోసం బీసీ చట్టం కోసం మేము బీసీలే పాల్గొనడం అంటే కుదరదు. సబ్బండ వర్గాలు బీసీల హక్కుల కోసం పోరాడాలి. ఎందుకు రేపు ఎమ్మటే పెద్ద ప్రోగ్రాం ఉంది, మళ్ళీ మనందరం రాజ్యానికి రావాలి. ఇంత పెద్ద కార్యక్రమం మన మీద ఉంది కాబట్టి ఈ కౌండిన్య జయంతి ఏదైతే ఉందో కౌండిన్యుడి కెపాసిటీకి 30 మంది ఆనట్లే, అసలు ఇక్కడ సరిపోవడం లేదు. కాబట్టి కౌండిన్యుణ్ణి తెలంగాణ గడ్డ మీద ఒకవైపు కౌండిన్యుణ్ణి, ఒకవైపు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని ఇద్దరిని పెట్టి, ఒక ఆయన తాత్వికుడు, ఒక ఆయన పోరాట యోధుడు. అలెగ్జాండర్ గురువు ఎవరు? ప్లాటోనా? అట్లనే ఇగో మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారియర్, ఫైటర్, కింగ్డమ్ను సృష్టించిండు. అంత పెద్ద రాజ్యాన్ని సృష్టించిన ఆయన్ని ఇటువైపు కౌండిన్యుని ఇద్దరిని పెట్టి లక్షల మందితో సభ జరపాలి మనం. వేల మంది కాదు, వందల మంది కాదు. దానికోసం అతిపెద్ద పోరాటం చేయాలి. ఒక మనిషి దొరికిండు అంటే అతన్ని పునర్జీవింపజేయాలి. అట్లా ఈ పని భారతదేశంలో అగ్రకులాల ప్రతినిధి అయిన మోడీ ఏ చిన్న వ్యక్తి దొరికినా, పూర్వకాలంలో ఏ చిన్న వ్యక్తి దొరికినా అతన్ని ఎమ్మటే అక్కడికి పోయి దాన్ని రివైవ్ చేసి పుస్తకాలు వేసి గుడి కట్టి రివైవ్ చేసి దాన్ని మొత్తంలోకి అగ్రకులాల్లో కలిపేసుకుంటాడు. చాలా పెద్ద పని చేస్తాడు. ఇది చాలా అవసరం అన్నమాట. భూమి మీద కోటాను కోట్ల మంది పుట్టి చచ్చిపోతుంటారు. మళ్ళీ చెప్తున్నా సార్, ఇందులో ఒక పాయింట్ పట్టుకోవాలి మీరు, చిన్న విషయం కాదు ఇది. కోట్ల మంది పుట్టి చచ్చిపోతుంటారు, కానీ వాళ్ళ ప్రోగ్రాం లేదు. వాళ్ళలో ఎప్పుడైతే ప్రోగ్రాం ఉండదో ఇక 24 గంటలు ఫోన్ తెరిచి మోడీ, కేసీఆర్, రేవంత్ రెడ్డి ముగ్గురు గురించి మాట్లాడతాం. మరి మన స్వధర్మం ఏంటి? మన కౌండిన్యుడి గురించి మాట్లాడటం, మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి మాట్లాడటం. ఎప్పుడు మాట్లాడతాం? ఆ చరిత్రని మనలోకి ఎక్కించుకున్నప్పుడు. అందుకని ఈ ఇద్దరి పేరు మీద గౌడ జాతిని తెలంగాణ గడ్డ మీద విస్తృతంగా విస్తృతపరిచి ఆర్గనైజ్ చేసి అది రాజ్యం దిశగా ప్రయాణం చేయడానికి బాటలేయాలని, రాబోయే రోజుల్లో ఈ చిన్న మీటింగ్ కాకుండా వేలాది మందితో మీటింగ్ పెట్టే ఒక పెద్ద కార్యక్రమం చేయాలని నిర్వాహకులందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పుడే వచ్చిన బాలగౌడ్ అన్న గారికి అందరికీ నమస్తే.
Thank you అన్న.